ఏపీ రాజకీయాల్లో కడప రాజకీయాలే వేరప్ప. ఇక్కడ ఏం జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చాంశం అవుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కడపలో ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచి ఆ తర్వాత పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరి ప్రత్యర్థిగా మారి ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి ఈ మధ్య వరుసగా వివాదాల్లో కూడా చిక్కుకుంటున్నాడు. తాజాగా మనందరూ కూడా తెలిసిందే, కడప జిల్లాలో సిమెంట్ ఫ్యాక్టరీలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడో మనం చూస్తున్నాం. ఎందుకంటే తన మామూళ్ళ కోసం, కాంట్రాక్టర్ల కోసం ఆ కంపెనీలంతా కూడా బెదిరిస్తున్నాడు. దానికి మళ్ళీ మొన్నేదో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆరోపణలు ఎదుర్కొంటున్నాడంటే ఆయన నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పేసి కూడా పెద్ద సవాల్ కూడా విసిరాడు. ఆయనే చేస్తాడు, మళ్ళీ ఆయనే సవాల్ విసురుతాడు. అయితే కడప జిల్లాలో సిమెంట్ ఫ్యాక్టరీల వ్యవహారంలో తన మీద వచ్చినటువంటి ఆరోపణలకు సమాధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెర మీద తెచ్చినటువంటి ఆదినారాయణ రెడ్డి ఇవాళ తన మాటల దాడి కూడా పెంచాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిమెంట్ ఫ్యాక్టరీల అరాచకాలను తాను అడ్డుకుంటున్నట్టు చెప్తున్నటువంటి ఆదినారాయణ రెడ్డి ఇవాళ మరోసారి ఇదే విషయం మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఏమంటాడంటే, ఈసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా ఆయన వార్నింగ్ కూడా ఇచ్చాడు. వైఎస్ జగన్ ను రాజకీయాల్లో లేకుండా చేస్తామని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి హెచ్చరించాడు. సిమెంట్ పరిశ్రమల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు లబ్ధి పొందుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే కుప్పకూలిపోతుంది అని చెప్పేసి జోస్యం చెప్తున్నాడు మన జ్యోతిష్కుడు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా డేంజర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి 11 సీట్లు కూడా రావు, జగన్ కోరికలేవి కూడా నెరవేరవు అని చెప్పేసి మన ఆదినారాయణ రెడ్డి గారు జోస్యం చెప్తున్నాడు. అంతేకాదు, అంతటితో తగ్గలేదు మన ఎమ్మెల్యే గారు. లిక్కర్ కేసులో కసిరెడ్డి దొరికాడు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరి బండారం కూడా బయటపడిపోతుంది. చెట్టు రాలిపోతుంటే ఇక ఆకులు ఈకలు ఏముంటాయని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నోరు బారేస్తున్నాడు మన ఆదినారాయణ రెడ్డి. గత ఎన్నికల్లో బీజేపీ నుంచి జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి ఆదినారాయణ రెడ్డి జిల్లా మీద పట్టు పెంచుకునేందుకు ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఎలాగైనా సరే మొత్తం జిల్లాను మొత్తం కూడా తన అధీనంలో పెట్టుకోవాలని చెప్పేసి కళ్ళకంటున్నాడు. జిల్లా మొత్తం తన అధీనంలో ఉంటేనే కదా సిమెంట్ ఫ్యాక్టరీల మీద ఇంకా ఎక్కువగా ప్రజలు పెట్టి బాగా ఎక్కువగా కమిషన్ కూడా రాబట్టుకోవాలి కదా. ఇదే క్రమంలో పొరుగునటువంటి అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ కుటుంబానికి చెందినటువంటి ట్రక్కును కూడా అడ్డుకుంటున్నాడు మహానుభావుడు. ఈ వివాదం సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది. అయినా కానీ మన అటు జేసీ ఫ్యామిలీ ఇటు మన ఆదినారాయణ రెడ్డి ఎక్కడా కానీ తగ్గట్లే, ఎవరికి వాళ్ళు గట్టిగానే నడిపించుకుంటున్నారు వ్యవహారాలు అయితే.
అయితే ఇప్పుడు ఇద్దరిని కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పిలిచినట్టుగా ఉన్నాడు, రాజీ చేశారని చెప్పేసి అంటున్నారు. కానీ అది ఎంతవరకు కొలిక్కి వచ్చిందో ఇంకా క్లారిటీ అయితే లేదు. అయితే ఆ తర్వాత కడప జిల్లాలో సిమెంట్ ఫ్యాక్టరీలను టార్గెట్ చేస్తూ ఆదినారాయణ రెడ్డి చేస్తూ ఉంటే రచ్చ మీద చంద్రబాబు నాయుడు గారు కూడా కొంచెం ఆగ్రహంగా ఉన్నాడు అనేసి తెలుస్తుంది. అయితే ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటమే అనేసి ఈ ఆదినారాయణ రెడ్డి చెప్పుకోవడం జరిగింది. మరి ఈ వ్యవహారం ఇది ఎంతవరకు వెళ్తుంది? ఈ ఆదినారాయణ రెడ్డి వ్యవహారం ఏంటి? ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఆ విధంగా టార్గెట్ చేస్తున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రి ఆయన్ని పట్టుకొని లేకుండా చేసేస్తాం, రాజకీయాలు లేకుండా చేసేస్తామని చెప్పేసి బెదిరించడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. జగన్ని రాజకీయాల్లో లేకుండా చేస్తామని చెప్పేసి కూడా ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే ఆదినారాయణ రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టాడు, అది మర్చిపోయినట్టుగా ఉన్నాడు. ఇప్పుడు ఏదో కూటమి హవాలోనో లేకపోతే ఈవీఎంల ద్వారానో మళ్ళీ గెలిచాడు, గెలిచి మళ్ళీ హడావుడి చేస్తున్నాడు. నెక్స్ట్ ఓడిపోతే పరిస్థితి ఏంటి? తొక్కారా ఏమో మరి. అంతా అసలు ఆదినారాయణ రెడ్డి ఆయన విర్రవీగిపోతున్నాడు. ఈ కడప రాజ్యం మొత్తం కూడా నాదే, నన్ను ఎవరు ఇంకా పీకలేరు, చేయలేరు అన్న ధీమాతో ఉన్నాడు. మరి ఆయన ధీమాని ఎవరు కంట్రోల్ చేస్తారనేది చూడాలి మరి.